ఉంటాను డైలీ అని.
అదే లేదు, స్పెషల్ క్యారెక్టర్ అనుకుంటా కదా, అర్థమైంది.
స్పెషల్ క్యారెక్టర్ అండి, వచ్చి వెళ్తూ ఉంటారు.
నేను ఏ సినిమాలో చూసినా ఇట్లా ఫోన్ పట్టుకునే ఉంటాడు. దా.
Lover boy sir.
తీసుకున్నారా? రెండో వంద తీసుకున్నారా?
మూడోది మూడోది.
పేమెంట్ మేము చూడలేదండి.
ఆ, అయిపోయింది అయిపోయింది.
ఆహా, అయిపోయిందా అని అడుగుతున్నాను.
పేమెంట్ అయ్యిందండి.
ఆ, వెళ్ళండి.
పేమెంట్ చేయి సతీష్.
సేమ్ నెంబర్ అంటే ఆయనకి ఏం తెలుస్తుంది? ఒకసారి నెంబర్ చెప్పండి. ఎంతమంది ఉన్నారు, ఎన్ని నెంబర్లు?
ఆ, మనది మన ఫోన్ది.
మన ఫోన్, నా ఫోన్, నా ఫోన్ నుంచి.
అది లేదు, పెట్టేసి లిమిట్ దాటిపోయింది. ఫోన్ పే రెండు ఫోన్ స్టార్ట్ అవుతుంది.
మనది మన
అంటే ఏ రకంగా కొట్టారు మీరు?
సార్ చూడండి సార్, డబల్ జీరో కొడుతున్నా, త్రిబుల్ జీరో కొడుతున్నారేమో.
అట్లే మన టీం, మన టీం
ఆ, లేదు
ఓకే, నువ్వు కొడుతున్నావా?
మన ఫోన్ కొడదాం, కంగారు పడకు, మన ఫోన్ కొడుతున్నాం.
నెంబర్ చెప్పండి. ఏ నెంబర్ రావాలన్నా? ఈ డబ్బులు అన్నా కూడా సలబడి వేరేందుకు అయిపోయినాయి క్వశ్చన్లు. ఏం అడుగుతావు సూర్య గారిని, అన్నీ ఓపెన్ చేసి పడేసాడు, ఏముంటాయంటారా?
త్రీ పర్సన్స్ అన్నారు.
మీ దగ్గర అన్ని దాని అన్ని క్వశ్చన్లకు సమాధానం ఉంది సార్.
ఉందా క్లారిటీ?
ఆ, ఉంది. ఇంకా అలాంటప్పుడు ఇంక క్వశ్చన్లు రావు ఇక.
అంతే. ఎందుకంటే దీంట్లో ఎందుకు తెలుసా ఎందుకు ఎక్కువ క్వశ్చన్లు రావంటే, నేను ఇక్కడ కల్మషం లేకుండా పనిచేస్తున్నాను. ఏ కల్మషం లేకుండా పనిచేస్తున్నాను.
క్లారిటీ ఉండదు, క్వశ్చనింగ్ ఉండదు.
క్లారిటీనే ఉంటుంది, క్వశ్చన్ ఏముంటుంది, సింపుల్.
అదే క్వశ్చన్లు అడిగే వాళ్ళు ఎవరు ఉంటారు? సమాధానం ఉన్నప్పుడు క్వశ్చన్ రాదు కదా,
<laughs> ఒకటేంటంటే తప్పు చేసినప్పుడు ఎవడైనా భయపడతాడు.
భయపడాలి.
నేను ఎందుకు భయపడనంటే పొరపాటును కూడా తప్పు చేయను. సినిమా ఇండస్ట్రీలో ఉన్న అలవాటు నాకు లేవు. అమ్మాయిలు కావచ్చు, మందు బిర్యానీలు కావచ్చు, డబ్బుల వ్యవహారం కావచ్చు, నేను పది మందితో కూర్చొని చిట్చాట్లు చేయడం కావచ్చు, ఏది ఉండదు. ఈ ఫంక్షన్ కట్ కిందికి వెళ్తే నీకు వారణాసి కనపడు, మళ్ళీ ఫంక్షన్లోనే కనిపిస్తాడు. నా ప్రపంచం వేరు.
మీ పేరు తగ్గ ఉన్నారు సార్ మీరు. మీ పేరు తగ్గ ఉన్నారు వారణాసి.
ఆ పేరే త్వరలో బ్రాండ్ బ్రాండ్
ఆ, మర్చిపోయాను ఆ బ్రాండ్. ఇప్పుడు అది చెప్తున్నా కదా, మంచి పని చేస్తే నేచర్ ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది. ఎంతగా సపోర్ట్ చేస్తుందంటే రాజమౌళి గారి సినిమా వారణాసి అనే టైటిల్ని అనౌన్స్మెంట్ చేయబోతున్నారు.
త్వరలో.
ఆ వాడకం ఎంతగా ఉండబోతుంది అంటే మూడు సంవత్సరాలు ఆయన వాడతారో తెలియదు, కానీ ఆ పేరు నేను వాడతాను, గుర్తుపెట్టుకోండి.